Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. జీవనాన్ని అర్థవంతం చేసేది బాబాయే. చాలా చక్కని కథ, అందరం కలిసి విందాం. జీవితం అంటే సరైన అవగాహన లేకపోవడం, చీకటి దారుల్లో చిందులు వేయడం, గమ్యం ఏమిటో తెలియకుండా పయనించడం వంటివి కొందరిలో గమనిస్తే ప్రపంచాన్ని అజ్ఞానం పాలిస్తున్నదేమో అనిపిస్తుంది. చాలామంది మనం ఎవరం, ఎక్కడి నుండి వచ్చాము, ఎటు వెడుతున్నాము అనేవి తెలియక అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఎందుకు బ్రతకాలో కూడా అర్థం కాక జీవితాన్ని నిస్సారంగా గడిపిస్తున్నారు. దీనికి కారణం బ్రతుకు యొక్క పరమార్థం తెలియకపోవడమే. భగవంతుడు మానవులను తనలాగానే ఆనంద స్వరూపులుగా సృష్టించాడు. కానీ తమలోని ఈ ఆనందాన్ని మనిషి గుర్తించకలేకపోవడమే ఈ సమస్యలన్నిటికీ మూలం. భగవంతునిపై భక్తి ప్రపత్తులే ఈ సమస్యలను పరిష్కరించి జీవిత లక్ష్యాన్ని నిర్దేశించి దానిని చేరుకునే మార్గంలోని మాధుర్యాన్ని చవి చూపిస్తాయి. దీనిని తెలుసుకున్నవారు ఎల్లప్పుడూ భగవంతుని వెలుగులోనే ఉంటారు. ఈ తీయదనం అనుభవించాక అంతకుముందు చికాకు కలిగించేవిగా తోచిన బంధాలు సంతోషదాయకంగా కనిపిస్తాయి. భగవంతుడిచ్చిన ఈ జీవితం వృధా కాదని బోధపడుతుంది. భక్తి, విశ్వాసం అనే రెండు కళ్ళు ఉంటే జీవితమంతా వెన్నెలే. ఇంత అందమైన జీవితాన్నిచ్చి అద్భుతమైన గమ్యాన్ని సూచించి ఆ వెలుగుదారిలో నడిపిస్తూ తన దరికి చేర్చుకుని ఆనందం, అమృత అమృతత్వం ప్రసాదించే బాబా ఎడల భక్తి మాత్రమే జీవితాన్ని అర్థవంతం చేస్తుంది. కాబట్టి మనం బాబా యందు నమ్మకాన్ని, భక్తిని కలిగి ఉండి మనల్ని వెలుగుబాటలో నడిపించమని బాబాను ప్రార్థించాలి. మంచి సందేశంతో కూడుకున్న కథ. తప్పకుండా ఈ కథను ఎక్కువ మందికి లైక్ చేయండి. వారి జీవితాలు కూడా ప్రభావితం కావాలి. అలాగే ఈ కథ మీరు విన్నారు కనుక వెంటనే ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా ఇస్తే చాలా సంతోషం. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాము. అంతవరకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.